రుద్ది ఎగిరి ఆ వారాహి వాహనం ఎక్కి ఊగి ఊగినోడు ఈ రెండున్నర నెలల్లో ఒకసారైనా ఊగాడా?
లేదు, ఆయన కామ్గా వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాడు.
అసలు లేదు.
ఉమ్.
ఆహా, కామ్గా కూడా కాదు, మాట్లాడి చేత కావట్లేదు. మచ్చుమర్రిలో ఎనిమిదేళ్ల పాపం చంపారు. ఏం చేశారంటే స్కూల్లో టీచర్లు బాగా చూసుకోవాలి, వాళ్ళకి భయం పెట్టాలంటాడు. అంటే నువ్వు ప్రభుత్వ పరంగా నువ్వేం చేస్తావు, నీకు చేత కాదు. సో మనము ఒకటి వచ్చి వీరుణ్ణి సూర్యుని రెచ్చిపోతా అది చూపిస్తా నీకు మాటల్లో సినిమాలు కాదు ఇది, ఇంటర్వెల్లో ఒక బ్యాంగు, క్లైమాక్స్ లో ఒక బ్యాంగ్ ఉండడానికి. ఆ చెప్పేది వేరు, ఈడ రియాలిటీలోకి వచ్చి చేయాలంటే చాలా హర్డిల్స్ ఉంటాయి. పవన్ కళ్యాణ్కైనా ఉంటాయి, చంద్రబాబుకైనా ఉంటాయి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికైనా ఉంటాయి. నేను అనేది ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనదేం పోదు.
ఉమ్.
ఇప్పుడు నేను ఏదైనా ఒక ఇష్యూ మీద మాట్లాడాలంటే నాకు న- వచ్చే నష్టం ఏముంది? బురద చల్లడం ఈజీ.
ఉమ్.
కానీ అధికార పక్షంలో ఉన్నప్పుడు దాన్ని తీసుకొని చేయాలంటే చాలా కత్తి మీద సాము లాంటిది. సో ఇప్పుడు మేము ఒక అధికారం కోల్పోయాం కాబట్టి ఎక్కడెక్కడ మేము అనుకున్న ఆ మార్క్ రీచ్ అవ్వలేదో వాటన్నిటిని అనలైజ్ చేసుకొని ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నాను కదండి, ఈసారి ఐదేళ్ళు రాజకీయమే చేస్తాం.
Okay
ఆ రాజకీయం ఎలా ఉండబోతుంది అన్నది ఇప్పుడున్న అధికార పక్షం వాళ్ళకి కొంత తొందరలోనే అర్థమవుతుంది.
okay ఓకే కంక్లూడ్ చేస్తూ లాస్ట్ పాయింట్ ఒకటి అడుగుతాను సార్. ఈ రోజాకి సంబంధించి రేపో మాపో రోజా అరెస్ట్ జరుగుతుందని చెప్పేసి ఒకే పనిగా ఒక వాదన అయితే మీడియాలో విపరీతంగా జరుగుతుంది. ఏంటి, ఆవిడకి నోటీసులు ఇచ్చారు ఏపీసీఐడి వాళ్ళు, కృష్ణా జిల్లా ఎస్పీ ఇచ్చేసి ఆమెని విచారణకు రావాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అది నిజంగా అది వాస్తవంగా జరుగుతుందా లేదా ఏంటి అనేది ఒకసారి క్లారిటీ ఇస్తారా దాని గురించి?
టు బి ఆనెస్ట్ ఇప్పుడు మీరు చెప్తుంటే నేను చూస్తున్నాను, ఇంకా వార్తల్లో చూడలేదు. అంటే ఒకవేళ నోటీసులు ఇచ్చారు, అరెస్టు చేస్తారు లేదు అన్నది అది ఇంకా పోలీసు వాళ్ళు చెప్తారు.
ఓకే.
బట్ ఖచ్చితంగా రోజా గారు చాలా ఎక్కువ అంటే పార్టీ తరపున మాట్లాడే వాళ్ళు అండ్ పార్టీ తరపున బలంగా తన వాయిస్ వినిపించే వాళ్ళు.
అవును.
సో అటువంటి వాళ్ళందరినీ నిన్న మొన్న చూసాం, దేవినేని అవినాష్ కూడా ఎక్కడికో పారిపోతున్నాడు అని చెప్తే ఆయన స్వయంగా వచ్చి ఒక వీడియో చేసి ఖండించారు. అంటే ఇప్పుడు పార్టీ తరపున ఎవరైతే మాట్లాడుతున్నారో, వాయిస్ వినిపిస్తున్నారో వాళ్ళ గొంతులు నొక్కాలన్న ప్రయత్నం అయితే బలంగా జరుగుతుంది.
అవును.
అండ్ రోజా గారు అరెస్ట్ అయినా నాకు తెలిసి ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏమి ఉండదు. అక్కడ కారణాలు అయితే ఉండవు, కానీ కక్ష సాధింపు చర్యలో భాగంగా వారిని అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నేను తప్పకుండా ఆ విషయం మీద తెలుసుకుంటాను.
ఓకే.
నాకు ఇంకా అది ఏ అంటే మీరు అంటున్నారు కదా అవి రూమర్స్ వస్తున్నాయని, I don't know అది ఎంతవరకు నిజం అన్నది మనకు తెలియదు కాబట్టి అండ్ పోలీసులే సమాధానం చెప్పాలి దానికి.
ఓకే. ఉమ్.
వాళ్ళు ఏ బేసిస్ మీద వాళ్ళు ఒకవేళ నోటీసులు ఇస్తున్నారంటే కృష్ణా డిస్టిక్ ఎస్పీ కానీ ఇంకొకరు కానీ what is the basis అనేది వాళ్ళే చెప్పాలి. బట్ ఒకవేళ నిజంగా అరెస్ట్ జరిగినా అందులో పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు.
ఓకే.